నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. సిద్ధమంగళ స్తోత్రం యొక్క వైభవం గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది, తృప్తి రాదు కదా.
అసలు
ఆ సిద్ధమంగళ స్తోత్రం ఆ వైబ్రేషన్ ఏంటో ప్రతినిత్యం మనం పడుకునే ముందు కానీ, అసలు లేచిన వెంటనే కానీ, పూజ సమయంలో కానీ అది తలుచుకుంటూ ఉంటే ఉండేటటువంటి ఆనందము, తృప్తి అది ఎవరికి వారు అనుభవించవలసింది కదా. చెప్తే అర్థమయ్యేటటువంటి విషయం కాదు అది.
అస్సలు కాదు అది.
ఈ మధ్య ఏదో మెరాకిల్స్ కూడా జరిగాయి, అది కూడా ఒకసారి ప్రేక్షకులకు చెప్దాం అక్క.
తప్పకుండా పద్మిని. అసలు ఆ స్తోత్రంలో దిగ్విజయీ భవ దిగ్విజయీ భవ అంటుంటేనే అసలు నువ్వు అన్నట్టు పాజిటివ్ వైబ్రేషన్ స్వామి వచ్చేసారేమో అనిపిస్తుంది. స్వామి ఏం చెప్పారు అనంటే, వేల సంవత్సరాలు తపస్సు చేసినా రానటువంటి భగవంతుడు ఈ స్తోత్రం ఒక్కసారి పఠిస్తే సూక్ష్మవాయు మండలంలో స్వామి తిరిగి వెళ్ళిపోతారు అని చెప్పారు. తిరిగి వెళ్ళటం ఏంటి, నిదర్శనాలు చూపించేశారు. అసలు ఈ 108 ఇల్లు మనం ఎప్పుడో కంప్లీట్ చేసాం. అయినా సిద్ధమంగళ స్తోత్రం మా ఇంట్లో చెయ్యండి, లేదా పలానా గురువారము పౌర్ణమి రోజు అని అడిగే వాళ్ళు ఇంకా ఉన్నారు.
అవునా?
ఇంకా ఉన్నారు, అడుగుతున్నారు అప్పుడప్పుడు. ఇంకెవరైనా అడిగినా కూడా మనం చేయటానికి మార్చ్ ఎండ్ వరకే టైం ఉంది. ఆ తర్వాత కొన్ని రోజులు నేను విదేశాలు వెళ్తున్నాను.
కొన్ని రోజుల నెలలు నెలలు వెళ్తున్నారు, 6 నెలలు వెళ్తున్నారు,
<laughs> కొన్ని నెలలు విదేశాలు.
విదేశాలు వెళ్తున్నారు.
అక్కడ కూడా మన దత్త ప్రచారం చేస్తాం.
చేస్తారు కానీ ఇక్కడ ఉండరు కదా.
మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో Red TV వాళ్ళందరూ అక్కడ కూడా వాళ్ళ ఇళ్లలో వెళ్ళి పూజలు చేస్తాను.
తప్పకుండా.
ఇది మాత్రం కంటిన్యూ అవుతుంది, ఏ దేశం వెళ్ళినా ఆగదు. అయితే <laughs>
రైట్ రైట్, బ్యూటిఫుల్. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. రైట్ అక్క.
తప్పకుండా పద్మిని. అయితే వెళ్ళే ముందు వీలైనంత వరకు పూజలు చేద్దాం ఇక్కడ. అంటే స్వామి ప్రతిరోజు ఇచ్చినా నాకు అలా నేను రెడీ అన్నమాట. చేస్తూ ఉంటే మొన్న అద్భుతమైన రోజు, నిండు పౌర్ణమి, గురుపుష్య యోగం, పుష్య పౌర్ణమి, గురు పుష్య యోగం, అభిష్ట సిద్ధి యోగం, ప్రీతి యోగం, రవి యోగం, అన్నీ అన్నీ.
పుష్య పౌర్ణమి. ఓ, ఆ రోజు గురు పుష్యయోగం ఉంది. అవును. సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం, మొత్తం యోగాలే.
అయితే నేను నెల రోజుల క్రితం పెట్టాను వీళ్ళకి ముహూర్తం. ఈ యోగాలన్నీ ఉన్నాయని కాదు, దత్తుడు చెప్పాడు మీ ఇంట్లో ఆ రోజు అంటాను అంతే. అనేసి అంటే ఈ యోగాలన్నీ కలిసేసరికి ఎంత ఆనందం అంటే ఆ దంపతులకి.
డెఫినెట్లీ.
వాళ్ళు ఏం చేశారు, ఆ ఊర్లో సత్తుపల్లి ఊర్లో చేశాను, వాళ్ళ చుట్టాలందరినీ ఒక 80 మందిని పిలుచుకున్నారు.
ఓ
ఈ సిద్ధమంగళ స్తోత్రం పరిచయం చేయాలి, ఊరూరా దత్త ప్రచారం కదా అమ్మది, వీలైనంత వరకు వెళ్ళాలి అని ఎంతో ప్రేమతో వాళ్ళు ఈ పూజా కార్యక్రమం పెట్టుకొని చేస్తే పూజ స్టార్ట్ అవబోతోంది.
అద్భుతం.
ఇంకా నెక్స్ట్ ఇంకా అఖండ జ్యోతి వెలిగించబోతున్నాను. 3 రోజులు ఉంటుంది కదా అఖండ జ్యోతి వాళ్ళకి. తెల్లటి కుక్క తెల్లటి భైరవుడు వచ్చేసాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి రాదంట కుక్క.
ఆ కుక్క వాళ్ళది కాదు, పెంచుకునేది కాదు.
వాళ్ళదిగా అసలు వాళ్ళు పెంచుకోరు. ఇది స్ట్రీట్ డాగ్ అనుకో. స్ట్రీట్ డాగ్ స్ట్రీట్స్ మీద ఉంటది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదురా పద్మిని.
ఇంట్లోకి వచ్చిందా?
ఇంట్లోకి వచ్చి వెళ్ళదు. ఎంతమంది <laughs> ఏంటి దత్తా అని అంటే ఇలా తిప్పుతుంది, ఏంటి దత్తా అంటే ఇలా చూస్తుంది.
మీరున్నారు కదా అక్కడ.
నేనున్నాను కదా, ఏంటి దత్తా ఏంటి దత్తా అంటే ఇలా ఇలా ఎంత ముద్దుగా దాని కళ్ళల్లో తేజస్సు కనబడుతుంది నాకు. అఖండ జ్యోతి వెలిగించాం, సిద్ధమంగళ స్తోత్రం ప్రారంభమైంది. ఆదమరిచి నిద్రపోతుంది. ఆదమరిచి జనాల మధ్యలో. యూజువల్ గా కుక్కలు భయపడతాయా లేదా?
ఎందుకు భయపడాలి?
అంతమంది జనం ఉంటే, ఒక 80 మంది జనం మధ్యలో ఆదమరిచి నిద్రపోతుంది. ఆ వీడియో షేర్ చేస్తాను చూడు, సిద్ధమంగళ స్తోత్రం చదువుతుంటే.
షూర్.
తర్వాత ఒక చిన్న బుజ్జి ఎగ్లెస్ కేక్ ఎందుకో కట్ చేశారు వాళ్ళు, దానికోసం అన్నట్టు. మొత్తం అదే తింది, మొత్తం తినింది అది.
<laughs>
తర్వాత ప్రేమతో ఇలా దొరులుతారు కదా అసలు చిన్న పిల్లలు మామూలుగా అలా దొరులుతుంది ప్రేమతో. వెళ్ళదంట అది, నేను ఇక్కడే పడుకుంటానంటుంది రాత్రంతా. ఆఖరికి అది పడుకుంది, రాత్రంతా పడుకుంది, తెల్లవారి వరకు అక్కడే పడుకుంది.
<chuckles>
వాళ్ళు ఎంత ఆనందం ఫీల్ అయ్యారంటే, స్వామి వచ్చారు సాక్షాత్తు. ఎప్పుడు కూడా ఒక్క రోజు కూడా మా ఇంటికి ఒక్క కుక్క కూడా రాదు పైనకి, ఫస్ట్ ఫ్లోర్లో. ఎలా వచ్చింది ఇది, ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఎలా వచ్చేసిందో వచ్చేసింది.
పౌర్ణమి రోజు తెల్లటిది, తెల్లటి కుక్క.
<laughs> రైట్.
అసలు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదొక విశేషమైతే కరెక్ట్గా మూడో రోజు, అప్పటి వరకు ఏం నిదర్శనం స్వామి అక్కడ అంటే ఏవేవో చిన్న చిన్న వచ్చాయి, అసలు రావు మామూలుగా సిద్ధమంగళ స్తోత్రం దానికి. అలాంటివి వచ్చి హస్తం పడింది. 3,000 చాలా పొడవుగా ఇలా 4 వేలు ఇలా కనబడ్డాయి. ఈ పార్ట్ ఇలా అంటే కిటికీకి ఇలా అడ్జసెంట్ ఉంటుంది, ఇలా ఇలా పడింది అనమాట. తంబిటు ఇలా హస్తం పడింది. ఆ ఫోటో కూడా షేర్ చేస్తాను పద్మిని, అసలు ఎంత బ్లెస్డ్ గా ఫీల్ అయ్యారంటే శ్రీధర్ రజిత దంపతులు మనతో పాటు అరుణాచలం వచ్చారు వాళ్ళు.
తప్పకుండా వేస్తాను. <giggles> అవునా? ఓ. <chuckles>
చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు సిద్ధమంగళ స్తోత్రంలో 108 ఇళ్లల్లో హస్తం రాలేదు, ఇది మొదటి హౌస్.
మొదటి హౌస్.
చాలా చాలా అసలు నేను ఎంతో తన్మయత్వం పొందాను.
అద్భుతం అక్క, అద్భుతం.
<laughs>
అసలు అంటే స్వామి ఏ రూపం మీరు చెప్తూ ఉంటారు, ఏ రూపంలో అయినా రావచ్చు, మనకి పరీక్షే అది ఖచ్చితంగా.
ఏ రూపంలో అయినా పరీక్ష.
మనం తూలనాడి దాన్ని తోలేసుంటే <chuckles>
అది క్లియర్ గా నేనే వచ్చాను దత్తుడిని అని చూపిస్తుంది అసలు. అది
వచ్చిన వెంటనే ఆ యజమానులు కానీ అక్కడ ఉన్న వాళ్ళ రియాక్షన్ ఏంటి?
చాలా హ్యాపీ, దత్తుడు వచ్చాడమ్మా, దత్తుడు వచ్చాడమ్మా, దత్తుడు వచ్చాడమ్మా, చూడండి అసలు ఎప్పుడు రాని ఇది మా ఇల్లు ఎలా తెలిసింది దీనికి, ఇక్కడ పూజ జరుగుతుందని ఎలా తెలిసింది, మెట్లెక్కి ఎలా వచ్చింది, ఇన్ని ప్రశ్నలన్నీ కూడా వాళ్ళు అనుకున్నారు.
<giggles> రైట్. <laughs> రైట్.
అసలు ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యారు పద్మిని.
రైట్.
అఖండ జ్యోతుల్లో కూడా ఎక్కడైతే మనం వెలిగిస్తున్నామో అక్కడ వివిధ రూపాలు. ఒక చోట వెంకటేశ్వర స్వామి నామం వచ్చింది.
అవును.
వెంకటేశ్వర స్వామి నామము, 2 కళ్ళు, చిన్న చిన్న పాదాలు వచ్చాయి.
ఓ.
ఎక్కడైతే అక్కడ జ్యోతి పెట్టామో ఇప్పుడు మనం రామచంద్రపురంలో, ఆ రోజు నుంచే రాయటం మొదలు పెట్టేశారు గీతలు. అసలు మొత్తం రాస్తున్నారు. 2 మంగళసూత్రాలు వేశారు, చిన్న చిన్న, మళ్ళీ చిన్న బుడ్డి బుడ్డి మంగళసూత్రం.
ఓ. <chuckles> ఇక్కడ నిజాంపేటలో కూడా ఇదే జరిగింది కదా, పెళ్లి కూడా ఏదో ఫిక్స్ అయినట్టుంది వాళ్ళ ఇంట్లో.
నిజాంపేటలో. అవును, మంగళసూత్రం అది మొన్న 8వ అఖండ జ్యోతి వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లి పెళ్లి కుదిరింది.
ఫిక్స్ అయింది.
ఫిక్స్ అయిపోయింది.
బ్యూటిఫుల్.
అఖండ జ్యోతి పెట్టుకొని నెల రోజులు అవ్వలేదు, పెళ్లి ఫిక్స్ అయిపోయింది. అలా చాలా నిదర్శనాలు స్వామి మీరు చేసే సంకల్పాన్ని బట్టి, మీరు చేసే భక్తి శ్రద్ధ బట్టి మీకు రిజల్ట్ గ్యారంటీగా వస్తుంది. 100% రిజల్ట్ ఇది.
రైట్. అయితే ఇప్పుడు ఈ టాపిక్ మనం మామూలుగా మనం మాట్లాడుకున్నాము. నేను ప్రత్యేకించి అడగడానికి గల కారణము, చాలా మంది అకారణంగా జీవుల్ని హింసిస్తూ ఉంటారు. ఇక కుక్కల్ని అయితే చెప్పనక్కర్లే, కొట్టటము, తూలనాడడము, ఇట్లా చేస్తూ ఉంటారు.
హింసిస్తారు, కొట్టడం తరిమేస్తారు,
ఇంకా అన్ని జీవులు, ఈ జీవి ఆ జీవి అని ఏం లేదు. చెట్లని అకారణంగా తుంపేయటము, లేకపోతే కొట్టేయటము.
కొట్టేయటం.
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, నిన్నే చూసాను మా ఇంటి దగ్గర ఎండాకాలం వస్తుంది, పెద్ద పెద్ద చెట్లు ఎంత అందంగా ఎంత శోభాయమానంగా ఉంటాయి ఇంటికి ఆ రెండు చెట్లు, వాటిని కొట్టి పడేశారు.
అయ్యయ్యో, నీడనిచ్చే చెట్లని, నీడనిచ్చే చెట్లని
నేను మనసుకి చాలా బాధ అనిపించింది. ఎగ్జాక్ట్లీ ఎంత బాధ అనిపించింది అంటే అవి అలా పడున్నాయి, ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు, తిట్టలేని పరిస్థితి, తిడితే ఊరుకుంటారా, రివర్స్ అయిపోయి ఇంకేం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, కానీ విచక్షణ లేకుండా బిహేవ్ చేయటం, అట్లా ప్రకృతిలో దేన్నైనా హింసించేయడమే పనిగా పెట్టుకోవటం అనేది
మనకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే స్వామి చెప్పాడు. అందుకే స్వామి తొందరగా దగ్గరికి రారు. పశుపక్షాదులను ప్రేమించండి, వాటికి ఆహారాన్ని అందచేయండి, అలాగే చెట్లని కూడా కాపాడుకోండి.
డెఫినెట్లీ
ఎందుకు అంటే మనకి ఆక్సిజన్ ఇచ్చేది అవే, మన కోసమే.
మన కోసమే.
మనకి ఊపిరి ఆక్సిజన్ ఇచ్చేది అదే, గాలినిచ్చేది అదే.
Right right right
అందుకే వీటన్నిటిని కాపాడే బాధ్యత మానవులదే అని స్వామి చెప్పారు.
right
Datta Swami చాలా క్లియర్గా చెప్పారు.
beautiful
అలాగే గోవుల్ని ఆవుల్ని కూడా మీ స్వార్థం కోసం వెళ్ళి గ్రహాన్ని అవసరం కోసం వాడి దాన్ని వదిలేయకూడదు.
exact
దానికోసం నువ్వు ప్రేమతో వెళ్ళాలి, గ్రాసాన్ని అందజేయాలి.
right. అద్భుతం అక్క. ఇక సిద్ధమంగళ స్తోత్రం అయితే చక్కగా రాత్రి పడుకునే ముందు కూడా మనం పాడుకోవచ్చు కదా అక్క?
అసలు పడుకునే ముందు చదువుకొని పడుకుంటే ఇంకా మంచి చక్కగా నిద్ర పడుతుంది. ఎవరికైతే ఈ నిద్రా సమస్యలు ఉన్నాయో, మాకు నిద్ర రావట్లేదు అనే వాళ్ళందరూ కూడా చక్కగా స్వామి గురు దత్తాత్రేయ స్వరూపాన్ని లేదా మేధా దక్షిణామూర్తి స్వరూపాన్ని, గురువులందరి రూపాన్ని తలుచుకోండి, నిద్ర పడుతుంది. ఈ స్తోత్రాన్ని పఠించుకోండి.
బ్యూటిఫుల్,
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర చదువుకోండి.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియోస్ అవి చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది. చాలా చాలా సంతోషం మాతో కూడా షేర్ చేసుకున్నందుకు. Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.